Welcome to TechChaitu. Andhra Pradesh రాష్ట్ర రహదారులు నేషనల్ హైవేల మాదిరిగా మారబోతున్నాయి. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనందరికీ తెలిసిందే, నేషనల్ హైవే రోడ్స్ చాలా బాగుంటాయి, ఎటువంటి గోతులు ఉండవు. ఏవైనా గోతులు పడినా వెంటనే వాటిని పూర్తి చేస్తారు. కానీ రాష్ట్ర రహదారులు మాత్రము ఆ విధంగా ఉండవు. గోతులు పడిన రోడ్లని అలానే వదిలేస్తారు. ఆ గోతులు పెద్దదైపోతుంటాయి, మళ్ళీ కొత్త గోతులు అనేవి పడుతూ ఉంటాయి. సో రాష్ట్ర రహదారుల్లో ప్రయాణించడం చాలా కష్టంగా ఉంటుంది. దాదాపుగా చాలా రాష్ట్ర రహదారులు బాగోవు. కేవలం ఇది ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి. నేషనల్ హైవేస్తో కంపేర్ చేస్తే రాష్ట్ర రహదారులు అనేవి బాగోవు. నేషనల్ హైవేస్ అంతగా బాగుండటానికి కారణము వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో డెవలప్ చేయటము. అంటే కంప్లీట్గా ప్రైవేట్ వాళ్ళకి రోడ్డు అప్పగిచ్చేస్తారు, వాళ్ళు టోల్ వసూలు చేస్తారు. ఏమన్నా గోతులు పడినా, ఏమన్నా రిపేర్స్ వచ్చినా వాళ్ళు వెంటనే చేసేస్తారు. అంటే ఆ విధంగా అగ్రిమెంట్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా రాష్ట్ర రహదారులకు సంబంధించి అదే ప్రాసెస్ని ఫాలో అవ్వాలనుకుంటుంది. ఎందుకంటే గవర్నమెంటే రోడ్స్ని మెయింటైన్ చేస్తే ఒకసారి గోతులు పడితే వాటిని పూడ్చాలంటే మళ్ళీ మనీ కావాల్సి ఉంటుంది. సో అమౌంట్ని గవర్నమెంట్ శాంక్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కాంట్రాక్టర్ని సెలెక్ట్ చేసి ఆ రోడ్ని వేయవలసి ఉంటుంది. సో దీనివల్ల చాలా ఎక్కువ సమయం పడుతుంది. ఆలోపు ఆ గోతులు పెద్దవైపోతాయి, కొత్త గోతులు పడుతూ ఉంటాయి. సో ఇలాంటి ఇబ్బందులన్నీ అధిగమించడం కోసమే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారుల్లో కొన్ని రహదారులను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా డెవలప్ చేయాలని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దానికి సంబంధించి కొన్ని రోడ్స్ని ఇనిషియల్గా ఎంపిక చేసింది. అంటే ఆ రోడ్స్ పైన స్టడీ చేసి అసలు ఎంతవరకు ఈ పద్ధతిని ప్రవేశపెట్టడానికి పాసిబుల్ అవుతుందా లేదా అని స్టడీ చేయబోతున్నారు. దానికి సెలెక్ట్ చేసిన రోడ్లు వచ్చేసి గుంటూరు పర్చూరు, గుంటూరు బాపట్ల, మంగళగిరి, తెనాలి, నారాకోడూరు, రాజంపేట, గూడూరు, ప్యాపిలి, బనగానపల్లి, జమ్మలమడుగు, కొలిమిగుండ్ల, హిందూపురం, తూముకుంట, ఏలూరు, మడిశెట్టివారిపాలెం, నర్సాపురం, అశ్వరావుపేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, కాకినాడ, రాజమహేంద్రవరం, కాకినాడ, జొన్నాడ, భీమునిపట్నం, నర్సీపట్నం, కళింగపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, పాలకొండ, చిలకపాలెం, రామభద్రాపురం, రాయగడ. సో ఈ రోడ్లని ఎంపిక చేశారు. సో ముందుగా ఈ రోడ్లలో స్టడీ చేస్తారు, ఎంతవరకు ఈ పద్ధతి పాసిబుల్ అవుతుందా లేదా, వర్కౌట్ అవుతుందా లేదా అని స్టడీ చేసి ఆ తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారు. కొందరు అనొచ్చు, సో రాష్ట్ర రహదారులను ఈ పద్ధతిలో డెవలప్ చేస్తే అప్పుడు వీటిపైన కూడా టోల్ గేట్ని ఏర్పాటు చేస్తారు, టోల్ వసూలు చేస్తారు కదా, దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది కదా అనొచ్చు. సో అంతగా ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఈ టోల్ గేట్స్లో టూ వీలర్స్ కానివ్వండి, ఆటోలకి, ట్రాక్టర్స్ నుండి టోల్ అనేది వసూలు చేయరు. కార్స్ దానికంటే పెద్ద వెహికల్స్కి మాత్రమే టోల్ అనేది వసూలు చేస్తారు. సో దానివల్ల కార్ని మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళు టోల్ ఫీజుని కట్టే స్థితిలోనే ఉండగలుగుతారు. దాదాపుగా ఎక్కువ మంది, అంటే ఉన్న హైర్కి తిప్పే వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు అయితే కట్టగలిగే పరిస్థితిలోనే ఉంటారు. సో దానివల్ల ప్రజలకు అనేది ఇబ్బంది ఉండదు. మరియు ఈ రాష్ట్ర రహదారులన్నీ ఎక్కువగా పల్లెటూర్ల మీదుగా వెళ్తాయి కాబట్టి ఏవైనా వ్యవసాయ ఉత్పత్తులను ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ కూడా ఈ టోల్ని తీసేస్తే బాగుంటుంది. అప్పుడంటే రైతులకు కూడా ఎటువంటి అదనపు భారం అనేది పడకుండా ఉంటుంది.
ఈ పద్ధతిలో రోడ్లను డెవలప్మెంట్ చేయటం వల్ల లాభమే కానీ నష్టమేమీ ఉండదు. ఎందుకంటే ఏవైనా గోతులు పడినా వెంటనే పూర్తి చేస్తారు. సో దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయవచ్చు. ఎలాంటి గోతులు లేకుండా ఉంటుంది రోడ్డు ఎప్పుడు. సో మరియు ఇప్పుడు మనం నేషనల్ హైవేస్కి సంబంధించి టోల్ గేట్స్ ఉంటాయి కదా, ఆ టోల్ గేట్స్లో కూడా ఇప్పుడు మీరు లోకల్గా నివసిస్తున్నారనుకోండి, అంటే మీకు దగ్గరలో ఉన్న టోల్ గేట్కి అయితే మీకు ఒక పాస్ అనేది ఇస్తారు. అంటే మంత్లీ పాసెస్ ఇస్తారు. సో ఆ మంత్లీ పాసెస్తో ప్రయాణిస్తే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు గుంటూరు విజయవాడ మధ్య కాజా టోల్ ప్లాజా ఉంది. గుంటూరు విజయవాడ మధ్య ప్రయాణిస్తే మీరు ఆ కార్ అయితే మినిమం అప్రాక్సిమేట్గా 100 ఎంతో పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక మీరు మంత్లీ పాస్ తీసుకున్నారనుకోండి, అంటే మీరు అక్కడ లోకల్గా ఉంటారు, అంటే విజయవాడ గుంటూరు మధ్యలోనే ఇక్కడ ఉంటారంటే మీరు అప్పుడు లోకల్ అవుతారు మీ ఆధార్ కార్డుని బట్టి. సో మీరు అప్పుడు లోకల్ పాస్ తీసుకుంటే మీకు జస్ట్ 400 300కు ఆ పాస్ వస్తుంది. అంటే అంత పే చేసి మీరు ఆ మంత్ మొత్తము తిరగొచ్చు. సో దానివల్ల అంటే ఇక మీరు లోకల్గా ఉంటే ఈ టోల్ గేట్స్ ఏర్పాటు చేసినా కూడా మీకు ఇబ్బంది అనేది ఉండదు. అంటే మీ దగ్గర కార్ కానీ అంతకంటే పెద్ద వెహికల్ ఉన్నా కూడా పాస్ తీసుకుంటారు కాబట్టి సో ఎక్కువ ఖర్చు అనేది పడదు. ఎవరన్నా లాంగ్ డిస్టెన్స్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకే పడుతుంది. వాళ్ళు కూడా కారు అంతకంటే పెద్ద వెహికల్స్ అయితేనే పడుతుంది. అంటే సో దీనివల్ల ఎక్కువ ఇబ్బంది అనేది ఉండదు, కానీ కొంత భారం అయితే పడుతుంది. కానీ మరి మంచి రోడ్లు, వెహికల్స్ రిపేర్ రాకుండా ఉండాలి అంటే కొంత ఖర్చు భరించాల్సి ఉంటుంది. అదే గోతుల రహదారులు ప్రయాణించి దానివల్ల వెహికల్ పాడైపోతే దానికి చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది కదా. సో వాటన్నిటి బదులు ఈ టోల్ ఏదో కట్టేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా ప్రయాణం చేయవచ్చు. అదేవిధంగా మనం ప్రతిరోజు ప్రయాణం చేయం కదా, సో ఎప్పుడో ప్రయాణం చేస్తాం, ఒక్కసారి కట్టేస్తే అయిపోతుంది. సో అలా కాకుండా కాదు, పాత పద్ధతిలోనే గవర్నమెంట్ రోడ్స్ మెయింటైన్ చేయాలి అంటే సో దానివల్ల ఆ గోతులు పడితే వాటిని పూడ్చడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్కి అనేది ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. సో వాళ్ళు ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి మనీ శాంక్షన్ చేసి కాంట్రాక్టర్కి ఇచ్చి వాళ్ళు వేసేసరికి ఇది చాలా టైం పడుతుంది. ఆలోపు ఆ రోడ్డు ఇంకా దరిద్రంగా తయారవుతుంది. అదే దీనివల్ల అయితే చాలా వరకు వెంటనే వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. మనం చూస్తున్నాం కదా, మనకి నేషనల్ హైవేస్ పైన ఎక్కడైనా గోతులు కనిపిస్తాయి? 99.9% అసలు కనిపించవు. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా కూడా దాన్ని 1-2 డేస్లోనే పూర్తి చేస్తారు. ఎందుకంటే తన రెస్పాన్సిబిలిటీ ఆ కాంట్రాక్ట్ ఎవరికి వచ్చిందో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. అలా చేయకపోతే గవర్నమెంట్ యాక్షన్ అనేది తీసుకుంటుంది. మీరేమనుకుంటున్నారు ఈ విధానం పైన? కింద కామెంట్ చేయండి.